తిరుపతి జిల్లా నాయుడుపేట మండలం స్వర్ణముఖి నది సమీపంలోని రహదారి వద్ద ఎదురెదురుగా వస్తూ రెండు ఆటోలు ఢీకొన్న ప్రమాదం సంఘటనలో ఒకరు మృతి చెందారు. మద్యం మత్తులో ఉన్న ఆటో డ్రైవర్ మరో ఆటోను ఢీకొట్టడంతో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. సకాలంలో 108 వాహనంలో నాయుడుపేట ప్రభుత్వం వైద్యశాలకు చికిత్సలకై క్షతగాత్రులను తరలించినప్పటికీ తాగి ఉన్నారన్న నెపంతో వైద్యులు నిర్లక్ష్యం ప్రదర్శిస్తూ వైద్యం చేయకపోవడం వల్లనే అంబులెన్సులో వచ్చిన గాయపడ్డ వారిని కనీసం స్ట్రక్చర్ మీద తీసుకెళ్లే విధానం కూడా కనిపించడం లేదు. దీనికి ప్రభుత్వ హాస్పిటల్ యొక్క నిర్లక్ష్యమే అని స్పష్టంగా తెలుస్తుంది. ఒక నిండు ప్రాణం పోయిందన్న విమర్శలు పట్టణ ప్రజల నుండి వినిపిస్తున్నాయి. గతంలో కూడా ప్రమాద సంఘటనలు జరిగినప్పుడు వైద్యుల నిర్లక్ష్యం వల్ల అనేక మంది ప్రాణాలు కోల్పోయినట్లు విమర్శలు వినిపిస్తున్నాయి. ప్రభుత్వ వైద్యశాలలో డాక్టర్ల నిర్లక్ష్యం స్పష్టంగా కనిపిస్తుంది. ఈ ఘటనపై ఉన్నతాధికారులు స్పందించి విచారణ జరపాలని కుటుంబ సభ్యులు విజ్ఞప్తి చేస్తున్నారు.
వీళ్ళు కాళహస్తి గుడికి పోతున్నారంట పాపం.
తీసుకెళ్ళాను నేను ఎక్కడ తీసుకుపోయారు, నేను వాళ్ళు ముగ్గురు సరిపోయా, నేను తీసుకొని వచ్చాను నన్ను.
గూడూరు. నేను ఒకరిని ఎక్కించుకున్నాను, ఈ పెద్ద ఆయన్ని. మధ్యలో ఇక్కడే రా దాటంగానే.
ఫోన్ ఫేస్ ఎందుకు పడుతుంది?